Thank you Aditi, thank you so much. ఇప్పుడు మా సర్పంచ్ సాబ్ మా Navadeep గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
గుడ్ మార్నింగ్ మీడియా మిత్రులందరికీ. మీ ద్వారా ఈ వీడియోస్, మా స్పీచ్లు చూస్తున్న ప్రేక్షకులందరికీ హాయ్. సినిమా రిలీజ్ ముందు వరకు ఇది సినిమా ఇలా ఉండబోతుంది, అలా ఉండబోతుంది, మేము ఇంత కష్టపడ్డాం, అంత కష్టపడ్డాం, మా తపన ఇది, మా క్వాలిటీ ఇది, మా కండిషన్స్ ఇవి అని ఎప్పుడు చెప్తూ ఉంటామండి అందరం. మేము కూడా అదే చెప్పాము. ఆబ్వియస్లీ మా ఇంటెన్షన్ ఎప్పుడు అదే. సినిమా రిలీజ్ తర్వాత అంటే 2 days back నుండి ఏం జరిగింది, రియాక్షన్స్ గురించి ఈరోజు నేను మాట్లాడతా. ఎందుకంటే యాజ్ యూజువల్ అంటే అందరూ బాగా చేసాము సినిమా ఇది, that's okay. అంటే మా సైడ్ నుంచి మేమేం చెప్పాలి సినిమా గురించి అనేది రిలీజ్ ముందు వరకు చెప్పచ్చు. రిలీజ్ తర్వాత ఏం చెప్పచ్చు, చూసిన వాళ్ళు ఏమంటున్నారనే చెప్పచ్చు. ఆ పాయింట్ ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నా. ఎందుకంటే దీని ముందు ఎప్పుడు నాకు ఇలాంటి సిచ్యువేషన్ రాలేదండి. అంటే రిలీజ్ ముందు రోజు నైట్, రిలీజ్ ముందు రోజా వన్ డే ముందు అనుకుంటా, వన్ డే 2 డేస్ ముందు, 2 డేస్ ముందు ఒక 2 షోలు వేసామండి ఇదే థియేటర్లో. ఇక్కడ నుంచొని మాట్లాడాం. ఎవరికి వేసామండి? ఒక చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ఎలాంటి సినిమా అయినా ఇండస్ట్రీకి ప్రేక్షకులకి మధ్యలో ఉన్న ఒక స్ట్రాంగెస్ట్ బ్రిడ్జ్ మీడియా వాళ్ళు. సో మీ అందరికీ వేసాం. అసలు ఏంటో చూద్దామని మీ అందరితో కూర్చొని మాట్లాడినప్పుడు ప్రేక్షకులకు నేను చెప్తుంది అంటే Dhandoraa వేసి ఇప్పుడు తెలుగు సినిమా ప్రేక్షకులు ప్రేమించే ప్రేక్షకులందరికీ నేను తెలియజేస్తుంది ఏంటంటే, 2 డేస్ ముందు ధైర్యంగా మీడియా వాళ్ళకి చూపిస్తే సినిమా అయిపోయే టైంకి వచ్చాం. ఎందుకంటే నేను పూర్తిగా చూడలేదు, నాకు సగంలో తెలిసింది ఉందని టక్మని సాయంత్రం వచ్చి అదే లాస్ట్కి వచ్చాను. బట్ సరే సగం సగం ఎందుకు మొత్తం చూద్దామని బయట నుంచొని లాస్ట్లో లోపలికి వచ్చా. రాగానే ఫస్ట్ అసలు మీడియా మిత్రులందరితో మాట్లాడుతుంటే చెప్పండి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ సినిమా మొత్తం చూసాం, ఇక్కడ ఉన్నామంటే బాగున్నట్టు అన్నారు ఒక పెద్ద మనిషి. అసలు ఏం అడగవసరం లేదు మీరు, మేము ఇప్పుడు దాకా ఉన్నామంటేనే అది గ్రేట్ అన్నారు ఒక పెద్ద మనిషి. ఇంకో పెద్ద మనిషి, మీరు ప్రమోషన్స్ అని చాలా కష్టపడుతున్నారు, అవసరం లేదు అన్నారు ఇంకో పెద్ద మనిషి. సో we had అంటే ఫస్ట్ అదే కదా, ఇప్పుడు మాకు ఎవరు ఎంత చెప్పినా ప్రేక్షకులు చూశాక వాళ్ళకి ఎలా ఉందనేది అర్థమవుతుందండి. కానీ ఇక్కడ ఏంటంటే ఒక చిన్న గ్యాప్, కమర్షియల్ ఫిలిమ్స్ లేదా బిగ్ స్టార్స్ ఫిలిమ్స్ అంటే అది పర్లేదు అన్నా లేదు లేదు నేను చూడాలనే ఇది ఉంటుందండి అందరికీ. అంటే యాజ్ అన్ ఆడియన్స్ నాకు కూడా అంతే. ఒక చిన్న సినిమా ఏదైనా పర్లేదు అన్నారంటే సరే అయితే తర్వాత చూద్దాం అనే ఫీలింగ్లో ఉంటారు. అది ఇప్పుడున్న మీడియమ్స్ వల్ల అది ప్రాక్టికల్లే కాదంటలేదు. కానీ ఏమవుతుందంటే అదే సీన్లో ఉన్న ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమాలు అయితే కలెక్షన్స్ ఎలా చేస్తున్నాయి, ఎంతమంది వెళ్తున్నారు థియేటర్ కానీ కూడా చూసాం. రీసెంట్గా మనకు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో డెఫినెట్లీ మాకున్న ధైర్యం ఏంటంటే ఇది ఆ రెండో కోవకు చెందిన సినిమా అనేది మాకు మేము చెప్పడం కాదు, మాకు వచ్చిన సౌండ్. ఆ సౌండ్ని ఈరోజు పంచుకుందామని ఈ ప్రెస్ మీట్ పెట్టింది. సో ఆ రోజు మీడియా వాళ్ళతో ఆల్మోస్ట్ నేనే ఒక 20, అంటే నేనంటే జనరల్గా ఒక 20 minutes 25 minutes మాట్లాడుకుని ఉంటాం. ఒక్కొక్కళ్ళు చెప్పిన పాయింట్లు అంటే ఫస్ట్ అంటే రివ్యూస్ ప్లస్ ఆ రోజు వచ్చిన రివ్యూస్ గురించి మాట్లాడితే నాకు నచ్చిన పాయింట్లు కొన్ని ఉన్నాయి. ఒకళ్ళేమో అంటే చాలా రోజుల తర్వాత ఒక బాగా తెలిసిన ఆర్టిస్ట్ దగ్గర నుంచి ఒక సీన్ చేసి వెళ్ళిపోయే ఆర్టిస్ట్ వరకు ఇంత బాగుండడం ఎప్పుడు చూడలేదని చాలామంది అన్నారు. అంటే నేను ఇక్కడ అంటుంది నిజమని నా ఫ్రంట్ రోలో మిత్రులందరూ చెప్తారండి, ఎందుకంటే వాళ్ళ మాటలే ఇవి. Because అంటే ఆడియన్స్కి తెలియదు కాబట్టి మళ్ళీ నేను I have to of course reviews అన్ని చూస్తున్నారు, ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి. నాకు తెలిసి అంటే ఇంత యునానిమస్గా ఇప్పుడు కమర్షియల్ ఎలిమెంట్స్ ఉన్నాయి, సినిమా బాగుందనడం వేరంటే, పాయింట్ అర్థం చేసుకొని కన్వే అంటే ఏదైతే మా డైరెక్టరు ఏ పాయింట్ గురించి చెప్దాం అనుకుంటున్నారు అది ఎంత బాగా చెప్పారు అంటే కూర్చొని డప్పేసుకుంటూ మనం యాక్చువల్లీ సొసైటీలో ఇది మంచిదని చెప్తే సర్లేరా మాకు తెలుసు మాకు ఎంటర్టైన్మెంట్ కావాలనే మూడ్లోనే ఉంటాను, నేనైనా అలాగే ఉంటా. సో ఆ మీటర్ని క్యాచ్ చేసి ఎక్స్ట్రాడినరీగా నేను చూడలేదండి ఇంత మునుపు సినిమా, అంటే పూర్తిగా చూడలేదు, కొన్ని కొన్ని సీన్లో నేను లేను, చాలా సీన్లో లేను, ప్లస్ డబ్బింగ్లో కొన్ని బిట్స్ అండ్ పీసెస్ చూశాను, ట్రాక్స్గా తెలుసు నాకు, అంటే మేజర్ యాక్టర్స్ ఉన్న ట్రాక్లన్నీ తెలుసు, అన్నీ కలిపి ఎలా ఉంటాయి అనేది నేను ఎక్సైటెడ్గా చూసా. నాకు నచ్చింది ఏంటంటే చాలా చిన్న క్యారెక్టర్లు, అంటే వన్ సీన్లో వచ్చే క్యారెక్టర్ కూడా ప్రతి డైలాగ్ కూడా ఎంటర్టైనింగ్గా చెప్పినప్పుడు అది నేను బాగా నవ్వాను. సో అది కూడా క్యాచ్ చేశారు మీడియా మిత్రులు. And then everybody has given an extraordinary review. And నిన్న బుక్ my షోలో కూడా I think 97% అంతేనా, 97% ఉంది, 9.7%, sorry 9.7%. So that's one of the highest rating that came for a film this size recently. And also limited release అంటే first obviously to assess we have seen, and then రాత్రి నిన్నటికి సెకండ్ షోకి the footfalls have been increasing. So media వాళ్ళు చెప్పిన మాటలు రివ్యూస్ అనుకోండి, లేదంటే వర్డ్ ఆఫ్ మౌత్తో it has been going up. So that is how the trend is. అండి మామూలుగా చిన్న సినిమాలతో లిమిటెడ్ దీనికి వెళ్ళినప్పుడు ఆ చిన్న పెద్ద ఉండదు, ఇంకా జనాలు వస్తున్నారంటే షోలు పెంచుకుంటూ వెళ్తారు. థియేటర్స్ అండ్ ఎగ్జిబిటర్స్ వాళ్ళు also they been everyone is on the same pace. So నేను ప్రీమియర్కి వెళ్ళినప్పుడు థియేటర్లో ప్రేక్షకులు అంటే జనరల్గా ఏం జరుగుతుందంటే సినిమా ఎలా ఉన్నా థియేటర్ విజిట్కి మేము వెళ్ళిన తర్వాత యాక్టర్స్ వెళ్ళిన తర్వాత స్టేజ్ దగ్గరికి వెళ్తే ఊ, ఈ, ఊ అని అరుస్తారు మామూలుగా, అది కామనే. కానీ ఆ రోజు ఒక 20 minutes మేము నుంచొని మాట్లాడినప్పుడు అరే అరుపులు కాదు చెప్పండి ఏం నచ్చిందంటే వాళ్ళు కూడా ఆడియన్స్ అంటే మన 100 అనుకోండి 50 అనుకోండి whatever all sections of audience were together. And then ఒక్కొక్కళ్ళకి వాళ్ళకి వాళ్ళకి అర్థమైంది అనేది చాలా బ్యూటిఫుల్గా చెప్పారు. సో ఏంటంటే పాయింట్ డెఫినెట్లీ ఏదైతే ఈ రోజున మేము రిలీజ్ ముందు అరే ఒక మంచి పాయింట్ ఉన్న సినిమా మేము తీసామని ధైర్యంగా చెప్తున్నాం, ఆ ధైర్యం డబల్ అయింది. Thank you so much especially to the media people around here. So మా క్యాట్ అండ్ మౌస్ గేమ్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది, కాకపోతే ఇద్దరికీ కావాల్సింది ఒకటే, ఒక మంచి సినిమా ఆడియన్స్ దగ్గరికి వెళ్ళడం అనేది Dhandoraa తో మళ్ళీ ప్రూవ్ అయింది. అది నేను 100% చెప్పగలను, నేను చెప్పగలను, ఎందుకంటే నాకు ఇంకా స్పెషల్ రిలేషన్ ఉంది కాబట్టి మీడియా వాళ్ళతో. సో we are చాలా ఎస్, సో ఎస్, మాకు చాలా ఉన్నాయి. మేము ప్రేమించుకుంటుంటాం బాగా. ఆ ప్రేమలో భాగంగా ఈ సినిమాని ఇద్దరం కలిసి భయంకరంగా ప్రేమించి ఈరోజు ప్రేక్షకుల ముందు తీసుకెళ్ళాం. So we been very successful and of course audience, మీరు చిన్న పెద్ద అని ఎప్పుడు చూడలేదు, సినిమా బాగుంటే థియేటర్కి ఎప్పుడు వచ్చారు. సో I'm sure మీరు ఈ సినిమా కూడా అదే ప్రేమ ఆదరణ ఇస్తారని. Thank you so much Sravanthi గారు, thank you.